వైద్యంపై విషం. ఇది మనవాడు పెట్టుకొని టైటిల్ పెట్టుకున్న తీరు. నిజమే, వైద్యంపై విషం. వీడు చేసిన పని అదే కాబట్టి వాళ్ళకి వాళ్ళు పెట్టుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ వైద్యంపై విషం జలల. 17 మెడికల్ కాలేజీలు. వీళ్ళ టాలెంట్ ఏంటంటే వీళ్ళు చేసిన తప్పులను వీళ్ళే బయట పెట్టుకుంటూ ఉంటారు. 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే వీళ్ళకి అప్పచెప్తే ఒకడు అంటాడు వచ్చేసి 5 అంటాడు, 5 కూడా పూర్తి చేయలేదు అంటాడు. మరి గౌరవనీయ సమాచార శాఖ మంత్రి గారు స్వయంగా వచ్చి చెప్పారు. అసలు ఆయన చెప్పినా చెప్పకపోయినా 17 మెడికల్ కాలేజీలకి పర్మిషన్ వచ్చింది అనేది అందరికీ తెలిసిన విషయం కదా. మొదలుపెట్టారు కదా 5, ఇంకో 10 ఇంకో దశలో ఉన్నాయి కదా, ఇంకొక 2 ఏ దశలో ఉన్నాయో చెప్తున్నారు. అధికారిక ట్విట్టర్ ఖాతాలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఏది ఏ దశలో ఉంది, ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాము అని. ఈ దినాలు ఇవి కూడా రాసుకొచ్చాయి, 2200 కోట్లు ఎంతో ఖర్చు పెట్టారు అని. పైగా మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రభుత్వ రంగంలో వచ్చిన వాటికి రాష్ట్ర ప్రభుత్వం వాటా చాలా తక్కువ, మొత్తం కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. మరి ఈయన నిధులు లేవు, కేవలం కేవలం 6,000 కోట్ల నిధులు లేవు అని పీపీ అనే ఒక పద్ధతిలో, పీపీ పద్ధతి అంటారు దాన్ని, ఏది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇంకా చివరిదానికి పి ఎందుకు మూడో పి, పీపీ అంటారని చెప్పేసి మూడో పీని కూడా కలపకొచ్చింది. పబ్లిక్ అంటే గవర్నమెంట్ అని, ఇక్కడ పబ్లిక్ అంటే గవర్నమెంట్ అని, ఏది జనరల్గా గవర్నమెంట్స్ భాషలో, ప్రభుత్వాల పరిభాషలో పబ్లిక్ అంటే గవర్నమెంట్. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అవసరమైంది. వాళ్ళకి బిల్డింగ్లు అప్పచెప్పేసేసి సీట్లు అమ్మేసేసుకోమని చెప్పేసి నాణ్యమైన విద్య అంటారా. గుంటూరు మెడికల్ కాలేజ్ కానీ, కాకినాడ మెడికల్ కాలేజ్ కానీ, హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజ్ కానీ, ఇవి స్థాయి లేనివే, స్థాయి లేనివే. అంటే మీకు చేత కాకపోతే అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి ఏమైనా చేసేస్తారు. పైగా దుష్ప్రచారం అంటే ఏంటి దుష్ప్రచారం? మీరు ఇచ్చిన డేటానే తీయండి, మీరు ఇచ్చిన డేటానే తీయండి. ఇంకొక పిడకల వేటలాగా ఇంకోటి చెప్తా, మీ శాఖలకు సంబంధించి ఏదన్నా దుష్ప్రచారం సాగుతుంటే మీ శాఖల మంత్రులు, ఎమ్మెల్యేలు ఎందుకు స్పందించట్లేదని చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటారంట. మరి దీని మీద ఏమో సమాచార శాఖ మంత్రి గారు చెప్పారు, ఆయన ఎవరో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ అట, ఆయన మాట్లాడతాడు. వైద్యారోగ్య శాఖ మంత్రి ఎందుకు మాట్లాడరు? నేను మొదట్లోనే పోయిన సంవత్సరం మాట్లాడా అంటారు. పోయిన సంవత్సరం మాట్లాడటం కాదమ్మా, నువ్వు మంత్రి పదవికి రాజకీయాలకి అన్నిటికీ కొత్త కాబట్టి తెలుసుకోవాలి, ఇప్పుడే మాట్లాడాలి, సమర్థవంతంగా తిప్పికొట్టాలి, లేదంటే సైలెంట్గా ఉండాలి. అందుకే సైలెంట్గా ఉంటున్నారా? వీటి మీద మాట్లాడరని మన కామెంట్లు పెట్టే మేధావులు. అసలు ఆ కాలేజీకి పునాదులు లేవు, ఏమీ లేవు. అరే బాబు, మీరు తాత్కాలిక భవనాలు అంటూ గొప్ప గొప్ప భవంతులే కట్టేసి అందులో కూడా ఉండకుండా మళ్ళీ తాత్కాలిక భవనాల పేరుతో కొత్త భవంతులకి మళ్ళీ కట్టుకుంటున్నప్పుడు మెడికల్ కాలేజీలకి వెంటనే మెడికల్ కాలేజీకి పర్మిషన్ ఇచ్చి ఇవ్వగానే బిల్డింగ్ దాని అంతటా అది లేచిపోతుందా?
జగన్మోహన్ రెడ్డి కనుక తిరిగి గెలిస్తే ఖచ్చితంగా అవి పూర్తయ్యాయి, సందేహమే లేదు. తిప్పి తిప్పి కొడితే 8,000 కోట్లు లేవు, 17 మెడికల్ కాలేజ్, 8,000 కోట్లు కూడా కాదు ఖర్చు కాదు, 18, 17 మెడికల్ కాలేజీలకి అది నిధులు లేవా? అప్పట్లో నిధులు లేకపోతే పోవచ్చు, బడ్జెట్ పెట్టలేదేమో. కానీ ఇప్పుడేమైంది, మనది నాణ్యమైన ప్రభుత్వం, అందరికన్నా పేదవాళ్లే లక్ష్యంగా పనిచేస్తున్న ప్రభుత్వం అని చెప్తున్నారు కదా పదే పదే. మరి వైద్య విద్య మీద ఇప్పుడు విషం చిమ్ముతుంది ఎవరు? మీ రెండు పార్టీల రాజకీయంలో 17 మెడికల్ కాలేజీలు వస్తే మీరు ప్రైవేటు పరం చేస్తున్నారు. అన్నీ ఎందుకు చేయలేకపోయారు? ఎందుకంటే కొన్నిట్లో పనులు పూర్తయిపోయినాయి కాబట్టి కదా. పాత అసెంబ్లీ సన్నివేశాలు కానీ సంభాషణలు కానీ చూస్తే మీకు ఇట్లానే ఆక్వా పార్క్ అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికే 10 కోట్లు ఖర్చు పెట్టేసేసారు, అందుకని తిరిగి ఇవ్వటం కుదరదు, అనుమతులు రద్దు చేయటము అని చెప్పేసి గొంతేరు అనే ఒక డ్రైనేజీలోకి వాళ్ళ పైపులు పెట్టుకుంటున్నా కూడా ఊరకున్న ప్రభుత్వం అప్పట్లో 2014-19 మధ్య 24 కోట్లు. కానీ ఇట్లా పైపులు వేయటానికి సముద్ర ప్రాంతానికి 40 కోట్లు ఖర్చు అవుద్ది. ఎలా వేస్తున్నారు వాళ్ళు? అంత ఖర్చు పెట్టే బదులు మొత్తం ఇక్కడ పెట్టినటువంటి ఈ ప్లాంట్నే, ఆక్వా పార్క్నే అక్కడికి తరలించవచ్చు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అడిగారు. 25, 20 కోట్లు ఖర్చు పెట్టేశారు ముందే అన్నందుకు. మరి మనకు వచ్చిన 17 మెడికల్ కాలేజీలు ఇది ఎవరి సొత్తు అని చెప్పేసి మీరు ప్రైవేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తారు. ఎట్లా చేస్తారు? ఇది జాతి సంపద కదా, ఆంధ్ర రాష్ట్ర సంపద. మనకా కొత్తవి తీసుకురాలేము, తీసుకురాకపోగా పక్కనున్న పార్టీల మీద పడి ఏడుస్తాము, వాళ్ళ వల్లే రావటం లేదు అని. మళ్ళీ వచ్చిన ప్రాజెక్టులను కూడా వాళ్ళు వెనక్కి తిప్పి కొట్టేశారు అంటారు. మెడికల్ కాలేజీలు రావటమే కాదు, ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ వైద్యశాలలు కూడా వచ్చాయి. అవన్నీ ప్రభుత్వ వైద్యశాలలు. ప్రభుత్వ వైద్యశాలలతో కలిగే లాభం ఏంటి అనేది పేదవాడికి తెలుసు. మీలాగా నాలాగా కామెంట్లు పెట్టేవాడికి, వీడియోలు పెట్టేవాడికి అర్థం కాదు ప్రభుత్వ వైద్యశాలల ఉపయోగం ఏంటి. అందుకనే ప్రతి జిల్లాని హడావిడిగానో తప్పులుగానో ఒప్పులుగానో విడదీసేశారు వెంటనే 25 జిల్లాలుగా. జిల్లాకు మెడికల్ కాలేజీ ఇవ్వబోతున్నారు కాబట్టి దానిని ఈ రోజున ఇలా నాశనం చేసి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే చాలా అందంగా ఉంటాయి ఇవి, ప్రభుత్వ రంగంలో అన్ని ప్రభుత్వ వైద్యశాలలు చాలా చండాలంగా ఉంటాయి, ప్రభుత్వ కళాశాలలు చండాలంగా ఉంటాయి అని చెప్పకండి. మన చేతగానితనమే బయటపడుతుంది. ప్రభుత్వ రంగంలో వైద్యం మీద అంత ఖర్చు పెడుతుంటే, ఖర్చు పెట్టాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన ఇవాళ ఫస్ట్ వీడియో చూశారు కదా, ఏది మదర్స్ మోర్టాలిటీ రేట్ ఎలా తగ్గిందో. మరి ఇక ప్రభుత్వ రంగంలో వైద్య సదుపాయాలని తగ్గించడం ఏంటి?
ప్రభుత్వ రంగంలో వైద్య కళాశాలల్లో కానీ వైద్య ఆసుపత్రుల్లో కానీ ఇన్ఫ్రా మెరుగుపడిందంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మెరుగుపడింది. అది ఎందుకు అంటే ఆ టైంలో కరోనా రావడం వల్ల కావచ్చు, లేదంటే ప్రభుత్వం కేంద్రం నుంచి తీసుకుంటున్న సాయంతో కావచ్చు. ఈ విషయంలో ఎవరు తప్పు పట్టట్లేదు. ప్రభుత్వ వైద్య ఆసుపత్రులు కావచ్చు, కళాశాలలు కావచ్చు, ఎందుకు వెనక్కి పంపారు? కేవలం మొత్తం ఖర్చు పెట్టేసేసుకుంటారు. 2,200 కోట్లు కూడా కాదు, 8,000 కోట్లు మీరు ఖర్చు పెట్టలేక, బడ్జెట్ లేక ఇలాంటి కబుర్లు చెప్తారా? ఇది మనం ఎలా సమర్థిస్తాము? దీన్ని సమర్థించే వాళ్ళు రష్యాకి, ఉక్రెయిన్కి, జార్జియాకి, ఇంకా వీలుంటే ఇటలీలకు కూడా వెళ్ళిపోండి మెడికల్ విద్య కోసం. పంపిస్తారు, వీళ్ళు పంపిస్తారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి. మరి డబ్బు లేని పేదవాళ్ళ సంగతి ఏంటి? డబ్బు లేని పేదవాళ్లే కాదు, మెరిట్ ఉన్న ధనవంతులు కూడా ప్రభుత్వ సీట్లు తెచ్చుకునేవాళ్ళు కదా తక్కువ ఖర్చుతో. దానికి అడ్డుకట్టు కట్టి దానికి బ్రేక్ వేసి ఈ రోజున నిర్భీతిగా అవతల వాడు దుష్ప్రచారం చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు. ఇది కరెక్టా? ఇది కరెక్టా? మీ అన్న వాళ్ళ అన్న ఎవడికి కావాలి? దీని గురించి మాట్లాడండి, దీని గురించి మాట్లాడండి. మీ దగ్గర ఏమైనా పాయింట్ ఉంటే. లేనప్పుడు ఆయన 0 నిధులు కేటాయించాడు, పులివెందుల్లోనే పూర్తి చేయలేకపోయాడు. నువ్వు పూర్తి చేయి. పులివెందులకి నీళ్ళు ఇచ్చాం అంటారు కదా, పులివెందులకి మెడికల్ కాలేజ్ తెచ్చామని చెప్పండి. ప్రైవేట్ రంగం ఇది, ప్రభుత్వ రంగంలో కేటాయించిన దాన్ని అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఖచ్చితంగా రద్దు చేస్తామని. మిగతా విషయాల్లో ఏమో కానీ ప్రభుత్వ మెడికల్ కళాశాలని తిరిగి తీసుకురావాలి అనే జగన్మోహన్ రెడ్డి ఆ ట్వీట్కి మేము ఫుల్గా సపోర్ట్ ఇస్తాం. మిగిలిన విషయాలు వదిలేయండి, ప్రాజెక్టులు, రివర్స్ టెండరింగ్లు ఇవన్నీ వదిలేసేయండి, వీటికి మాత్రం బై.